శివుడంత కఠినాత్ముడు కాదమ్మా, అనవసరంగా సంహరించరు. వారు పితృదేవులను కేవలం దండించారంతే. ఇంక నువ్వు విలపించడం మాని ఆ శివుని ప్రార్థించు, సాధ్యమైనంత త్వరలో పితృదేవులకి పునర్జన్మ ఇవ్వమని.
Hara Hara Mahadev. అమ్మా వీరణి, మహాదేవుడు కరుణాసాగరుడు. ఎవరైతే నిండు మనసుతో ఆయనను ప్రార్థిస్తారో వారికి అన్ని కష్టాలు త్వరలో తీరిపోతాయి.
ప్రణామం దేవర్షి.
ప్రణామం దేవర్షి.
దేవర్షి, ఆనాడు మీరే అన్నారుగా ఎప్పటికీ మా గృహానికి రానే రానని. కానీ నేడు మీరు నన్ను ఓదార్చడానికి ఇక్కడికి వచ్చారు, మీ శపథాన్ని పక్కన పెట్టి.
నారాయణ నారాయణ. ఈ నారదుడు తన కర్తవ్యాన్ని మర్చిపోడు వదిన గారు. అవసరమైనప్పుడు నా శపథాన్ని విరమించుకుంటాను. విశ్వసించండి వదిన గారు, తమ సౌభాగ్యానికి లోటు లేదు. నిశ్చింతగా ఉండండి. మా సోదరుని కాయం యుద్ధభూమిలో నిస్తేజమై పడి ఉన్నమాట నిజమే, కానీ మరి ప్రాణం ఇంకా మిగిలే ఉంది. ఆ శివుడు కరుణించిన వెంటనే మా సోదరుడు పునర్జీవితులై లేచి కూర్చుంటారు.
ఏమిటమ్మా, నీకు దేవర్షి మాటలపైన విశ్వాసం లేదా?
దేవర్షి మాటలను విశ్వసించకుండా ఉండగలనా? వారు పరమభక్తులు, అందరి శ్రేయోభిలాషి. కానీ మరి అజరామరుడైన పరమాత్మ సదాశివునితో నా పతికి జీవం ప్రసాదించమని అడిగితే, అప్పుడు అతను నా ప్రియమైన పుత్రిక సతి యొక్క ఆత్మాహుతి మాట ఎత్తితే నేనేం సమాధానం చెప్పను? ఏం సమాధానం చెప్పను నేను?
నారాయణ నారాయణ. వదిన గారు, సతి గురించి అందరికీ బాధగానే ఉంది. యథార్థం ఏమిటంటే శివేచ్ఛతోటే సర్వస్వం సంభవం అవుతుంది, లేనిచో ఏదీ సంభవం కాదు.
ఏమిటి విచిత్రమైన శివేచ్ఛ తెలపండి దేవర్షి. లోకుల్లో ఉన్న సకల ప్రాణుల మదిలో మృత్యు భయాన్ని దూరం చేస్తాడే, మృత్యువాత పడిన వారికి పునర్జన్మనిస్తాడే. అయితే నా పుత్రిక సతిని ఎందుకు కాపాడలేదు? ఎందుకు ఇలా తన అర్ధాంగిని అగ్నిలో ఆహుతవుతుంటే విస్మరించాడు? నా ప్రశ్నకు సమాధానం ఇవ్వరు దేవర్షి.
నారాయణ నారాయణ.
తమకు శివలీల ఏమాత్రం తెలియదు వదిన గారు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. సతీ శక్తి అవతారిణి, మృత్యువు ఆమె ఛాయలకు కూడా రాదు.
అయితే మరి సతి ప్రాణత్యాగం ఎందుకు చేసింది? ఒక సాధారణ స్త్రీలాగా సతి ఎందుకు మరణించింది?
రోహిణి, శక్తిమాత సతీ అవతారాన్ని ధరించింది ఎందుకు అంటే స్త్రీలకు ఆదర్శం కావడానికే. సతీ ఎంతో ఆదర్శాన్ని ప్రదర్శించింది. ఏ స్త్రీ తన పతికి కలగబోయే అన్యాయం సహించలేదని నిరూపించింది. సతీ సతీ పేరు కూడా ఆదర్శ పతివ్రత అయిన స్త్రీగా మన సంస్కృతిలోని ఇతిహాసాల్లో అమరమై ఉంటుంది.
అంటే మా సతి కూడా శివుని కృపతో పునర్జన్మను పొందుతుందా?
లేదు, సతి తన ఆదర్శాన్ని ఒక సామాన్య స్త్రీలా ప్రదర్శించింది. ఆమె జన్మించింది తన పతి కోసం ప్రాణత్యాగం చేయడానికే. ఇప్పుడు ఆమెను మీరు సతీ రూపంలో చూడడానికి వీలుండదు. ఆమె ఇప్పుడు శక్తి రూపంలో అమరమై ఉంది. మరో జన్మ ఎత్తదు, మృత్యువును పొందదు. శివునిలాగానే శాశ్వతమై ఉంటుంది. శక్తి స్వరూపిణిగా జగత్తులో అణువణువున నివసిస్తుంది.
అమ్మా, ఇప్పుడు నువ్వు సతి గురించి విలపించకు. ఇప్పుడు తను సతీ రూపంలో కాదు, శక్తి రూపంలో దర్శనమిస్తుంది కాదు దేవర్షి?
అవును రోహిణి, ఇదంతా శివలీలయే, ఇందులో సందేహమే లేదు. శివలీలా రహస్యం నేటి వరకు ఎవరికీ అర్థం కాలేదు. ఎప్పటిదాకా శివేచ్ఛ ఉంటుందో అప్పటిదాకా ఈ విచిత్రమైన లీలలతో సకల జనులను శివుడు చకితులను చేస్తూనే ఉంటాడు. వదినగారు, నా మాట విని తమరు కూడా కైలాసానికి వెళ్ళి శివలీలను కాంచండి. ఆ దేవాధిదేవుడైన మహాదేవుని చరణాల్లో మీ శిరస్సును ఉంచి ప్రార్థించండి. అప్పుడు చూడండి శివలీలా చమత్కారాన్ని. ప్రజాపతి దక్షుడు తప్పక జీవిస్తాడు. అవును, తప్పక జీవిస్తాడు, తప్పక జీవిస్తారు, తప్పక జీవిస్తారు, తప్పక జీవిస్తారు, తప్పక జీవిస్తారు, తప్పక జీవిస్తారు.
పరమేశ్వరుని వేడుకోవటానికి కైలాసానికి వెడతాను. హా.
జై మహారుద్ర. హహా!
పరమేశ్వర, మీ ఆజ్ఞను అనుసరించి దుష్టుడైన దక్షుణ్ణి అంతం చేశాను. అతనికి శిరచ్ఛేదనం చేసి యజ్ఞగుండానికి స్వాహా చేశాను.
వీరభద్ర, నువ్వు నా ఆజ్ఞను పాటించి నీ జీవితాన్ని ధన్యం చేసుకున్నావు. శివగణంలోనే సర్వశ్రేష్ఠుడు, యశస్వీ భవ.
జయ మహారుద్ర.
ఓం నమో భగవతే రుద్రాయ నమః.
పరాత్పర బ్రహ్మ పరమాత్మ శ్రీ సదాశివునికి ప్రణామం.
కరుణాసాగర, భక్తవత్సల, పరమేశ్వర శంకర వందనం.
హే చరాచరపతి పరమేశ్వర, కృపాసాగర, నేను దౌర్భాగ్యవంతురాల్ని. ఒకవైపు నేను నా పుత్రికను కోల్పోయాను, ఇప్పుడు మరొక వైపున నా పతిదేవుని కోల్పోతున్నాను. శిరస్సు లేని వారి శరీరాన్ని చూస్తూ ఉంటే ఏ క్షణంలోనైనా మృత్యువు కబళిస్తుందని భయంగా ఉంది. నాకు తెలుసు, దీనికంతటికి కారకుడు నా పతిదేవుడే. నాకు ఎలాంటి అధికారం లేదు. నా పతికి కష్టం నుంచి కడతీర్చి ప్రాణమివ్వమని అడగలేను కూడా. కానీ ఒకటి కోరుకుంటున్నాను, వారి కష్టాలు కడతీర్చు, వారి కష్టాలు కడతీర్చు, వారి కష్టాలు కడతీర్చు స్వామి, వారి కష్టాలు కడతీర్చు స్వామి, వారి కష్టాలు కడతీర్చు స్వామి, వారి కష్టాలు కడతీర్చు స్వామి.
హే సదాశివ, కష్టాలను ఎలా కడతేరుస్తావో అది కేవలం నీకే తెలుసు. కాని నిన్ను మనసారా వేడుకుంటున్నాను, దక్షునికి జీవనాధారం చేసి అసంపూర్ణ యజ్ఞాన్ని సంపూర్ణం చేయించు.
దక్షునితో నాకు ఎటువంటి విరోధమూ లేదు. జరిగినది, జరుగుతున్నది, ఇక జరగబోయేది విధాత యొక్క అనుజ్ఞ లేకుండా అసంభవం. అయితే మీ అందరి కోరికను గౌరవిస్తూ దక్షునికి తప్పక జీవనదానం చేస్తాను. శుభమస్తు.
పతి వియోగంతో దుఃఖితురాలైన వీరిని పత్ని వియోగాన్ని తట్టుకోలేని శివుని వద్దకు వచ్చి తన మాంగళ్యాన్ని కాపాడమని వేడుకుంటుంది. దయాళుడైన శివుడు ఆమెకు అభయమిచ్చి ఆమె సౌభాగ్యాన్ని కాపాడే నిమిత్తం యజ్ఞభూమికి చేరుకుంటాడు.
స్వామి, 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 ఎక్కడున్నారు స్వామి? స్వామి, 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 ఏమిటిది? ఏమిటిది స్వామి? స్వామి, ప్రభు, కరుణించు, కరుణించు పరమేశ్వర, కరుణించు.
ప్రజాపతి దక్ష, నిరర్థకమైన అహంకారం వలన నీ భయంకర అపరాధాలకు దండన నీకు లభించింది. అసంపూర్ణమైన యజ్ఞాన్ని నువ్వు పూర్తి చేయడానికి నీకు అజామక రూపాన్ని ఇచ్చి కొత్త జన్మనిస్తున్నాను. నీకు ఈ రూపాన్ని ఇవ్వడానికి కారణం ఏమిటంటే, దానిని చూసి జనులందరికీ నువ్వు చేసిన కర్మ నిత్యం జ్ఞాపకం ఉంటుంది. వారు మున్ముందు ఇలాంటి కర్మలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తారు. శుభం కలుగ్గాక.
స్వామి, స్వామి, మీరు పునర్జీవితులయ్యారు. నా జీవితం ధన్యమైంది.
హే దేవాదిదేవ, హే మహాదేవ, హే పరమేశ్వర, నీవు నా వంటి నరాధమునికి జీవనదానం ఎందుకు ఇచ్చావు? ఎందుకు ఇచ్చావు ఈ జీవనదానం? దమనకాండను రేపిన ఈ దక్షుడు కిరాతకుడు ప్రభు, కిరాతకుడు. తన పుత్రికను అంతేకాక యజ్ఞఫలం పొందగోరిన వారిని హత్య చేశాడు. హే ప్రభు, ఈ దుష్టునికి, నీచునికి, కళంకితునికి నీవు పునర్జన్మనిచ్చావు. నీవు చేసిన ఈ ఉపకారానికి నేను జన్మ జన్మలకి నీకు కృతజ్ఞుణ్ణై ఉంటాను, కృతజ్ఞుణ్ణై ఉంటాను ప్రభు.
దక్ష ప్రజాపతి, నేను నీకు సంపూర్ణ యజ్ఞ ఫలాన్ని ఇచ్చాను. ఇప్పుడిక యజ్ఞాన్ని పూర్తి చేయి.
Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
సతీ,
Om Namah Shivaya.
తన అర్ధాంగి అయిన సతీదేవిలో ఇక జీవం లేదన్న కఠోర సత్యాన్ని ఆ సదాశివుడు ఏమాత్రమూ అంగీకరించటానికి సుముఖంగా లేడు. సతీదేవి ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయినా ఆమె ఇంకా జీవించే ఉందనుకోవటం ఒట్టి భ్రమే అని ఆ పరమేశ్వరునికి ఎవరు నచ్చ చెప్పగలరు? సతీ, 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 నిన్ను ఎంతగా పిలుస్తున్నా కూడా అలా మౌనంగానే ఉన్నావే. నా పిలుపును పట్టించుకోవటం లేదేమిటి ప్రియా? నీకు ఈ పరమేశ్వరుడు ఎంతో ప్రియుడుగా, నీ ఆరాధ్యుణ్ణి, ఇష్టుణ్ణి, సర్వస్వం నేనేగా. నా చూపులోని భావాలను పసిగట్టి నా హృదయ భాషనే అర్థం చేసుకోగలవు. కానీ నేడు ఎంతటి మధుర స్వప్నానికి అంటున్నావో కానీ నా ఆక్రందన నీకేమాత్రం వినిపించటం లేదు. నవ్వుతున్నావా? నువ్వు నవ్వుతున్నావా? ఇంత మొరబెట్టుకుంటున్నా నువ్వు నవ్వుతున్నావా సతీ? ఎంత సముదాయించాను, హెచ్చరించాను కూడా. మనల్ని ఆహ్వానించకుండా వెడితే అగౌరవమే కాకుండా అవమానకరము కూడానని. సూటిగా చెప్పాలంటే నీ పతికి విరోధి అతను. నన్ను అవమానించటానికి మార్గం వెతుకుతూ ఉంటాడు. కానీ పట్టుదలతో నా మాటను పెడచెవిని పెట్టి నువ్వు యజ్ఞానికి వెళ్ళి.
స్వామి,
ఆశ్చర్యచకితులు కాకండి స్వామి. మీ సతినే మళ్ళీ నా స్థానంలోకి వెళ్ళాను. నా శాశ్వత స్థానం తమరి హృదయమే. అవును స్వామి, మిమ్మల్ని అక్కడి నుండే పిలుస్తున్నాను.
పిలుస్తున్నావా? కానీ నీ కళ్ళెందుకు తెరవవు ప్రియా? పద్మాల వంటి నీ కళ్ళల్లో నా ప్రతిబింబాన్ని ఎన్నిసార్లు చూసుకున్నాను. సతీ, చైతన్యం పొందు, నీ పూర్వరూపంలో సాక్షాత్కరించు.
స్వామి, ఆనాటి మీ మాటలనే జ్ఞాపకం చేసుకోండి. మీ మనోనేత్రాలను తెరిచి చూడండి. ఇద్దరము సతీశివులం, అభిన్నులము, ఒకే పరమతత్వం, సాక్షాత్ పరబ్రహ్మమే. ఇందుకు బ్రహ్మాండమే సాక్షి.
పరమేశ్వర, పరమేశ్వర, నారదుని ప్రణామం స్వీకరించండి.
శుభమస్తు.
ప్రభు, ఎక్కడికి వెడుతున్నావు?
సతీదేవి నా పైన అలిగింది.
పరమేశ్వర, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏ, నిత్యం పత్నియే పతికి అండగా ఉండాలా? మరి పతి నా ప్రాణేశ్వరి అలిగినా సరే ఎప్పుడు వదలను.
Om Namah Shivaya.